హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో Tawa chicken tikka చాలా సింపుల్గా ప్యాన్లోనే ఇలా చికెన్ టిక్కాని ట్రై చేయండి. ఓవెన్ లేకపోయినా కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు చికెన్ టిక్కాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి మనం శుభ్రంగా కట్ చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. చికెన్ ఇది నేను తీసుకున్నది బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇవి మనం టిక్కా షేప్లోకి వచ్చేలాగా చికెన్ పీసెస్ని మనం కట్ చేసుకోవాలి. నేను అన్నీ కూడా టిక్కా సైజులోకి షేపు అవన్నీ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. వీటిని అన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ తీసుకున్నాను. అది ఒక 2 టీ స్పూన్ల వరకు వచ్చిందండి జ్యూస్ మనకి. నేను తీసుకున్నది చిన్నదే కాబట్టి ఈ లెమన్ జ్యూస్ని కూడా ముక్కల్లోకి పిండేసుకోవాలి. పిండుకొని lemon juice, salt, ginger garlic paste ఇది మొత్తము కూడా ముక్కలకి పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని మనం 30 నిమిషాల వరకు అంటే హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చికెన్ పీసెస్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. కాబట్టి ఇది హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఈ పీసెస్ని నేను ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. నేను చికెన్ ఎంత తీసుకున్నానో చెప్పలేదు కదండి. ఇది ఒక 400 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి పెరుగు వేసుకోవాలండి. పెరుగు కొంచెం గట్టిగా ఉండే పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దాంట్లో వాటర్ వచ్చేస్తాయండి. నేనైతే కొంచెం కొంచెం పలచగా ఉన్న పెరుగే తీసుకున్నాను. ఒక 4 స్పూన్స్ వరకు తీసుకున్నానండి. అలాగే దీనిలోకి chilli powder, red chilli powder వేసుకోవాలి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే అది వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే కస్తూరి మేతిని డ్రై రోస్ట్ చేసి ఆ పౌడర్ కూడా 3/4 స్పూన్ వచ్చే వరకు మీరు అది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్, ఇప్పుడు మనం కలిపే మసాలాకి ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకోవాలండి సాల్ట్. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, ఎల్లో కలర్ నేను, అంటే అది కొంచెం ఆరెంజ్ లాగా వస్తుంది. అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మసాలాలన్నీ కలిసేలాగా ఆయిల్లో కలుపుకోవాలండి. మొత్తం కలిసిన తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ నానపెట్టుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పీసెస్ని వేసుకోవాలి. ఈ చికెన్ పీస్ని వేసుకునేటప్పుడు దానిలో వాటర్ ఏమన్నా వస్తే కనుక వేయకూడదండి. చూడండి, నాకు అంత వాటర్ వచ్చింది, అది నేను తీసేస్తున్నాను. ఇప్పుడు మొత్తము కూడా మసాలాలు చికెన్కి పట్టేలాగా మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని దీనిలోకి ఒక చిన్న బౌల్ పెట్టుకొని దీంట్లో మనం బొగ్గు ఒకటి ఉంటుంది కదండి, ఆ బొగ్గుని కాల్ చేసి దీంట్లోకి వేసుకోవాలండి. వేసుకొని మనం కొంచెం దీనిలోకి నెయ్యి వేసామనుకోండి, స్మోక్ వస్తుంది. ఆ స్మోక్ వచ్చినప్పుడు వెంటనే మూత పెట్టేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం పక్కన పెట్టేసేయాలి. నేను ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. మీకు కుదిరితే 2 to 3 hours వరకు మీరు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత చేసుకుంటే మీకు చికెన్ ముక్కలు చాలా టెండర్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం కలుపుకొని పెట్టుకున్న టిక్కా ముక్కల్ని ఒక్కొక్కటి పెట్టుకుంటూ ఉండాలండి. మనం బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే ఈ టిక్కా ముక్కల్ని వేసుకోవాలి. ఇది మాత్రం మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలండి. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత హై ఫ్లేమ్లోనే మనం ఈ టిక్కాని తయారు చేసుకోవాలి. అంటే ఫస్ట్ ముందుగా వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టిక్కా పీసెస్ని ఆయిల్లోకి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి చికెన్ పీసెస్ని ఆయిల్లో వేయగానే మనకి చికెన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ మొత్తము కూడా మనకి ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఆ ఆయిల్లోకి వచ్చిన వాటర్ మొత్తం కూడా మొత్తం పోయేలాగా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. అలా చేయడం వల్ల మనకి తొందరగా దానిలో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా ఫ్రై అవుతుందండి. మనకి టిక్కాలు మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒక సైడు మనం ఒక 2 మినిట్స్ వరకు అట్లా ఉంచుకొని తర్వాత ముక్కలన్నింటినీ కూడా వేరే సైడ్కి మార్చుకోవాలండి. వేరే సైడ్ తిప్పుకున్న తర్వాత కూడా ఒక్క 3 నిమిషాలు
హై ఫ్లేమ్లోనే ఫ్రై అవనివ్వాలి.
తర్వాత ఫ్లేమ్ని మనం మీడియంలో కానీ మీడియం టు లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చికెన్ ముక్కలు చక్కగా ఉడికే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం మనకి టిక్కాలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఉల్లిపాయలతో గార్నిష్ చేసుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు ఓవెన్ లేకపోయినా కూడా ఓవెన్లో చేసిన టేస్టే వస్తుంది, చాలా బాగుంటుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా తవాలోనే మనం చికెన్ టిక్కాని తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ టిక్కా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం స్మోక్ కూడా వేసాం కదా, అలా చేసి క్లోజ్ చేయడం వల్ల ఆ స్మోకీ స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి. మనం tandoori మీద చేసిన ఫీల్ వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.